నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అధ్యక్షతన జరిగిన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో ఎజెండాలో పొందుపరిచిన 10 అంశాలు సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. ఎజెండాలోని అంశాలను మేయర్ వివరించారు. ఏలూరు జిల్లా కలెక్టర్ లేఖను అనుసరించి మెడికల్ కాలేజీ విద్యార్థిని విద్యార్థుల హాస్టల్ నిర్మాణం కొరకు 2.20 సెంట్ల స్థలాన్ని ఇవ్వడానికి కౌన్సిల్ ఆమోదం తెలిపిందని అన్నారు. Alluri Sitaramaraju stadium walkers welfare association వారి అభ్యర్థన మేరకు అల్లూరి సీతారామరాజు పేరుతో ఉన్న స్టేడియంలో మన్యంవీరులు అల్లూరి సీతారామరాజు విగ్రహ ఏర్పాటుకు అనుమతించడం జరిగిందని అన్నారు. సమ్మర్ స్టోరేజీ ట్యాంక్ లో 16.5 మీటర్ల లోతు నీరు నిల్వ చేసే సామర్థ్యం కలదని, ఈ సంవత్సరం 13.5 మీటర్ల వద్ద వాటర్ లెవెల్ వచ్చేసరికి అకస్మాత్తుగా లీకేజీ ఏర్పడిందని, దీంతో సిఈసిడిఓ వారి బృందం ట్యాంకును పరిశీలించి ట్యాంక్ బండ్ పునర్నిర్మించాలని, గట్టు బలోపేతం చేయాలని సూచించారని, వారి సూచనల ఆధారంగా అత్యవసరంగా ఆ పనులు చేయవలసిన ఆవశ్యకత ఉన్నందున 5,14,00,000 రూపాయల పనుల నిర్వహణకు సభ్యులు అనుమతించారని అన్నారు. 2023-24 సంవత్సరాలకు సంబంధించి 15వ ఆర్థిక సంఘం నిధులు రెండవ ఇన్స్టాల్మెంట్లో టైడ్ మరియు అన్టైడ్ గ్రాంట్ కింద వచ్చిన నిధులతో నిర్వహించే పనులకు కౌన్సిల్ ఆమోదం తెలిపిందని తెలిపారు. స్థానిక అశోక్ నగర్లో ఉన్న Shantivanam Ashok Nagar burial ground development society వారి అభ్యర్థన మేరకు బరియల్ గ్రౌండ్ అభివృద్ధి మరియు మెయింటెనెన్స్ చేయు బాధ్యతలు సొసైటీకి అప్పగించామని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. కౌన్సిల్ సమావేశంలో డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవాని, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కమిషనర్ భానుప్రతాప్, అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, ME E Surendrababu, అన్ని సెక్షన్ల అధికారులు పాల్గొన్నారు.
గౌరవ డిప్యూటీ మేయర్లకు, గౌరవ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, గౌరవ కమిషనర్ గారు, ఏసీ గారికి, బీసీ గారికి, ఎంఈ గారికి, సెక్షన్ హెడ్స్ అందరికీ, అలాగే మీడియా అండ్ పత్రికా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కౌన్సిల్ సమావేశంలో 10 అంశాలని మనం ఈ యొక్క అజెండాలో పొందుపరచుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కటి కూడా ప్రజల అవసరార్థం అవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మరి అవన్నీ ఈ యొక్క అజెండాలో రూపొందించడం జరిగింది. సభ్యులందరూ కూడా పరిశీలించి ఆమోదం తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. దానిలో భాగంగా మరి 10 అంశాల్లో మన గౌరవ కలెక్టర్ గారి లేఖను అనుసరించి ఏదైతే మెడికల్ కాలేజీకి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు హాస్టల్ నిర్మాణానికి స్థలం కేటాయిస్తూ ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ని మన కౌన్సిల్ పరిధిలో ఉంది కాబట్టి మనం ఆమోదం తెలియజేయాల్సిన అవసరం ఉంది.
ఇది స్థానిక ఏలూరు రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి ఏఎస్ఆర్ స్టేడియం ప్రాంగణంలో మరి అక్కడ ఉన్నటువంటి Alluri Sitaramaraju welfare walkers association వారు మరి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని మరి అక్కడ ప్రతిష్ఠించాలనేటువంటి ఒక సంకల్పంతో మరి ఒక ప్రతిపాదనని గౌరవ మేయర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఆ అంశానికి మనం ఏలూరు
వారి చేత.
నెల నెలా కూడా మరి ఇంటింటికి కూడా గత ప్రభుత్వంలో 60 రూపాయలు 100 రూపాయలు ఇంటికి ఆ చెత్త వసూలు చేసేటువంటి పన్ను కలెక్ట్ చేసి ఈ వెహికల్స్కి రెంట్ కట్టమని చెప్పేసి మరి అప్పుడు ప్రభుత్వ ఆదేశాలు. దానిలో భాగంగానే ప్రతి వెహికల్కి కూడా నెలకు వచ్చేపాటికి మరి 50,000 54,000 రూపాయలు కట్టేవాళ్ళం. మనకు ఉన్నటువంటి 60 వెహికల్స్కి గాను 32-33 లక్షల రూపాయలు పే చేసేవాళ్ళం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెత్త పన్ను వసూలు చేయకూడదు అని చెప్పి ఆదేశాలు జారీ చేసిన దాని మీదుగా మరి క్లాప్ వెహికల్స్ మనకి భారం అవుతున్నాయి, మరి వీటికి మనం మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాం, నెలకు వచ్చే వాటికి 35 లక్షల రూపాయలు మనం తీయలేకపోతున్నాం అని చెప్పేసి మరి శాసనసభ్యుల వారు గవర్నమెంట్ కూడా ఈ వెహికల్స్ ఆపండి అని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో ఆపడం జరిగింది. మరి అప్పటికే బాకీ ఉన్నటువంటి 3,12,00,000 రూపాయలు కూడా మీరు ఇమీడియట్గా వాళ్ళకి పే చేయండి అని చెప్పేసి డిఎంఏ గారు, ఈఎన్సీ గారి ఆదేశాల మేరకు, స్వచ్ఛంద్ర కార్పొరేషన్ వారి ఆదేశాల మేరకు మరి ఇన్కమ్ సోర్స్ లేకపోయినా కానీ మనకు ఉన్నటువంటి కలెక్షన్స్తోనే ఈ ఏర్పాట్లన్నీ ఆలోచన చేసి శాసనసభ్యుల వారు, మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు మేమందరూ కూడా ఆలోచన చేసి మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి డ్రింకింగ్ విషయంలో మరి నీళ్లు కూడా వృధా చేయొద్దు. మన ఏలూరులో మనకు ఉన్నటువంటి 17,360 స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. వాటిలన్నిటికీ నిర్వహణ ఖర్చులు చాలా విపరీతంగా పెరిగినవి. అట్లాగే మనకు ఉన్నటువంటి 154 సబ్మెర్సిబుల్ బోర్లు కూడా అవి ఎప్పుడో 10 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల క్రితం వేసిన బోర్లు అవన్నీ కూడా రిపేర్లు వస్తున్నాయి. వాటి మెయింటెనెన్స్ కూడా ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువగా ఖర్చు అవుతున్నది. ప్రజలందరూ కూడా నీటిని వృధా చేయొద్దు, కరెంటును వృధా చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈ అంశం గతంలోనే ఎన్నికల సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం, అదేవిధంగా స్థానిక శాసనసభ్యుల వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కూడా గతంలో ప్రామిస్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా అక్కడ జరిగేటువంటి అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ని కూడాను వాళ్ళు టేక్ ఓవర్ చేయడం కోసం అని చెప్పేసి ఒక ప్రతిపాదనని మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అంశాన్ని మనం కౌన్సిల్లో తీసుకొచ్చి ఆమోదం కోసం ప్రవేశపెట్టడం జరిగింది.
గతంలో 20 సంవత్సరాల క్రితం అయితే ఆ శ్మశాన వాటికలు అడుగు కూడా పెట్టడానికి వీల్లేనంతగా ఉండేది. వారు ఎంటర్ అయ్యి వాళ్ళ సహకారం, జనాల సహకారం, అందరి సహకారంతో దాన్ని చాలా బాగా తీర్చిదిద్దారు. దాన్ని ఈరోజు మళ్ళీ మనం కూల్చిన దాని మీద మళ్ళీ బాగు చేయడానికి వారే స్వచ్ఛందంగా వచ్చి మీరు చేయమంటే మేము చేస్తాం, కానీ కౌన్సిల్ వారి అనుమతి ఉంటేనే చేస్తాం ఈసారి అని చెప్పి అనడం, అది కూడా కరెక్టే కదని చెప్పేసి మా శాసనసభ్యులు వారు దానికి కావాల్సిన సహాయాన్ని, కావాల్సిన ఏర్పాట్లే కానీ దాని అనుమతులు కానీ ఇప్పిస్తాను, మీరు అందరూ చేయండి. దాంతోపాటు మా మేయర్ వారు, మా శాసనసభ్యులు వారు వారి సహకారం అందిస్తామని చెప్పడం, దాన్ని ఈ రోజున మన కౌన్సిల్ ముందు ఉంచడం, దాని అనుమతికి మనం అందరం ఈ రోజున భాగస్వాములు అవ్వడం చాలా అదృష్టంగా భావిస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
గౌరవ 8,000 రూపాయలు తీసుకున్నారు మేడం. అంటే నిరుపేదలు దహనానికి కూడా డబ్బులు అది భారంగా ఉంటుంది కాబట్టి దాన్ని గతంలో మీ అధ్యక్షతన జరిగింది 4,000 5,000 అన్నారు. అది కొద్దిగా ప్రజలకు ఉపయోగపడే పని. ఇవి అన్నీ డెవలప్మెంట్ అంటే మంచి బాగానే ఉంది, కానీ అదొకటి మట్టికి మొన్న 8,000 తీసుకున్నారు. ఎందుకంటే గౌరవ డిప్యూటీ మేయర్ గారు వార్డు పక్క వార్డు, ఆయన వార్డు అనుకుంటా, మరి నాకు ఐడియా లేదు, కానీ ఆయన కూడా వచ్చారు. చనిపోతే బాలాగారు ఆయన 8,000 రూపాయలు తీసుకున్నారు 3 డబ్బులకి. ఇది అలాగే అందరి దగ్గర కూడా 8,000 తీసుకున్నారు.
గారు మాజీ డిప్యూటీ మేయర్ గారు బూది శ్రీనివాసరావు గారికి చెప్పింది కరెక్టే. కానీ 2021 జూలై 30 తారీఖు నుంచి 2024 జూన్ 4వ తారీఖు వరకు మీ యొక్క ప్రజాప్రతినిధి అప్పటి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు మీరు అధికారంలో నగరపాలక వర్గంలో ఉండగా అప్పుడు దాన్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు?
అయ్యా బాబు, వన్ టౌన్లోనే డబ్బు ఎంత ఉందో మీ చేతిలోని మీ చేతిలో ఉంగరాలు అయినా కనబడుతున్నాయి బాబు, మీకు మీ పక్కన ఉన్న ఆయన కూడా.
అది నియంత్రించడానికి ఇప్పుడు శాసనసభ్యులు వారు దీన్ని ఇట్లా పెట్టి దాన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకెళ్దామని మన కౌన్సిల్లో పెట్టారు. ఆ రోజు మీరు కూల్చడానికి మీరు అందరూ ప్రోత్సహించకపోతే ఇది 8,000 అనేది జరిగేది కాదు. కాబట్టి ఇప్పుడు అవన్నీ వదిలేసి ఇప్పుడు దీన్ని అందరం కలిసి శ్మశానం అనేది మన అందరికీ సొంత ప్లేస్. అది మన లాస్ట్ వెళ్ళాల్సింది మన అందరి ఇళ్ళలో ఎక్కడ ఉండదు, అదే మన ఇల్లు.
అక్కడ ఉన్న నూతు పురాతనమైన నుయ్యి, అది మురుగు వాసన వస్తుంది. కానీ అక్కడ అంతిమయాత్రకు వెళ్ళిన వారికి తక్షణం మాకు ఫోన్ చేసినట్లయితే మంచినీరు ట్యాంక్ పంపిస్తున్నాము. కానీ అది చాలా ఇబ్బందికర విషయం కనుక తక్షణం ఎంకన్న చెరువుకి డ్రిల్ బోర్ ఏర్పాటు చేయవలసిందిగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
కార్పొరేషన్ పడటం వల్ల మరి యుద్ధ ప్రాతిపదికన ఆ యొక్క లీకేజ్ని మరి అరెస్ట్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు కానివ్వండి, మేము కానివ్వండి, గౌరవ కమిషనర్ గారు, అధికారులు అందరూ కూడా అక్కడ మరి పగలనక రాత్రనక అక్కడ పాల్గొని ఏదైతే మరి వందలాది మంది స్టాఫ్తో అక్కడ అవన్నీ కూడా పరిష్కరించుకొని ఏలూరు నగర ప్రజలకి మంచినీరు ఇబ్బంది లేకుండా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా అక్కడ ఆ బండ కూడా మరి పటిష్టపరచాల్సిన అసలు అంటే అవసరం ఉంది. ప్రత్యేక నిపుణులు కూడా అక్కడ సలహాలు సూచనలు తీసుకొని మరి దాదాపుగా 5 కోట్ల రూపాయల ఖర్చుతో అది కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. మరి అలాగే ముఖ్యంగా బరియల్ గ్రౌండ్స్కి సంబంధించి అశోక్ నగర్ దగ్గర మరి వాళ్ళు టీం వారు అడిగినటువంటి వారు సేవ చేసేందుకు వాళ్ళ అభివృద్ధి అలాగే మెయింటెనెన్స్కి సంబంధించి కూడా ఆ బరియల్ గ్రౌండ్ని వారికి అప్పచెప్పే అంశాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇవన్నీ కూడా సభ్యులందరూ ఆమోదం తెలియజేయడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తాను.